BR Gavai పైన సనాతన మనువాది చెప్పు విసిరి దాడి చేసి అవమానించడమే కాకుండా సనాతన ధర్మం జోలికొస్తే ఇంతే ఉంటుంది ఎవరికైనా అని చెప్పేసి ఒక దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో బరితెగించి బహిరంగంగా మాట్లాడటం అనేది ఈ దేశంలో గత 11 ఏళ్లుగా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్ఎస్ఎస్ సంఘపరివార శక్తులు కానీ, లేదు బీజేపీ నాయకులు కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ అనేక మంది హిందుత్వ సంస్థలు బరితెగించి ఈ దేశం మీద, ప్రజల మీద, మానవతావాదుల మీద, మహిళల మీద, దళితుల మీద ఎవరు దొరికితే వాళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు బరితెగించి. ఇవాళ సామాన్య ప్రజలే కాకుండా అనేక మంది కవులు, కళాకారులు, రచయితలు మొదలు పెట్టుకుంటే అనేక మందిని బహిరంగంగా బెదిరించటం, చంపటం, హత్యలు చేయటం, అనేక రకాలుగా ఈ దాడులు కొనసాగిస్తున్నటువంటి ఈ నేపథ్యంలోనే ఒక కోర్టు కేసు విషయంలో పల్లాల వీరస్వామన్న గారు, సీనియరు నాయకులు, అంబేద్కర్ వాది, రాంబాబన్న వీరస్వామన్న గారి రండి. అదేవిధంగా సూర్యాపేట జిల్లా నుంచి వచ్చారు రైతు సంఘం నాయకులు పులు సత్యం గారు, వారు కూడా పరిచయం కావాలి. అదేవిధంగా వజ్జ శ్రీనివాస్ గారు, సూర్యాపేట జిల్లా రైతు సంఘం నాయకులు, వారిని కూడా పరిచయం కావాలని కోరుతా ఉన్నాం. ఆ విధంగా దాడులు కొనసాగుతూ ఉన్న పరిస్థితి ఉంది. కానీ దేశంలో అందరూ కూడా ఒక ఇబ్బందికరమైనటువంటి అంశం ఏంటంటే అత్యున్నత న్యాయస్థానం, ముఖ్యంగా రాజ్యాంగబద్ధమైన పదవులు ఉన్నటువంటి దేశ ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి బిఆర్ గవాయ్ పైన ఒక కేసు విషయంలో సనాతన ధర్మానికి విరుద్ధంగా బిఆర్ గవాయ్ మాట్లాడినటువంటి ఒక దురుద్దేశంతో తనకున్నటువంటి చెప్పు విసిరి దాడి చేయటం అంటే ఇది దేశానికి అవమానకరం, భారత రాజ్యాంగాన్ని పూర్తిగా అవమానించటం, ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలకు ఒక అవమానకరంగా ఆ సనాతన మనువాది వ్యవహరించారు. దీన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశ వ్యాప్తంగా పెద్ద ఎత్తున దీని మీద ప్రతిఘటన, వ్యతిరేకత వచ్చింది. ఈ నేపథ్యంలోనే ప్రజాస్వామికవాదులుగా, ప్రజా సంఘాల నాయకులుగా, ప్రజా సంఘాల కమిటీలుగా దీన్ని మనందరం కూడా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. 11 ఏళ్లుగా ఈ దేశంలో మనువాదులతోటి ముఖ్యంగా ఎవరనేటువంటిది కూడా చూడటం లేదు. ఎవరైనా సరే తమకు వ్యతిరేకంగా ఈ దేశంలో అభివృద్ధి గురించి మాట్లాడినా, సంక్షేమ గురించి మాట్లాడినా, అది సనాతన ధర్మం గురించి మాట్లాడినట్టుగా, మోడీ ప్రజా వ్యతిరేక విధానాల మీద మాట్లాడినా, దేశానికి మోడీ బీజేపీ వల్ల ఎదురవుతున్నటువంటి విధానాల గురించి మాట్లాడినా అది హిందూ ధర్మం మీద దాడి జరిగినట్టుగా, సనాతన ధర్మం మీద దాడి జరిగినట్టుగా వాళ్ళు చిత్రీకరిస్తూ ఉన్నారు. అందుకని దాడులు చేస్తూ ఉన్నారు, బెదిరిస్తూ ఉన్నారు, అనేక రకాలుగా చేస్తూ ఉన్నారు. కానీ ఒక దేశ అత్యున్నతమైనటువంటి ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి బిఆర్ గవాయి ఇటీవల కాలంలో దేశంలో వస్తున్నటువంటి అనేక అంశాల పట్ల ఒక స్పష్టమైన రాజ్యాంగాధిపతిగా ఉండి రాజ్యాంగం ప్రజలందరికీ సంబంధించిందని చెప్పేసి అనేక అంశాల పట్ల నిష్పక్షపాతమైన ప్రజా తీర్పులు ఇస్తూ ప్రజలందరికీ అనుకూలంగా ఉన్నటువంటి ఒక న్యాయాధిపతి మీద కూడా ఇవాళ దాడి చేస్తామన్నారంటే ఇవాళ ఎవరికి రక్షణ ఉంది? సామాన్య ప్రజలకు రక్షణ లేదు, సామాన్యులకు రక్షణ లేదు, ఎవరికి ఏ ప్రజలకు కూడా రక్షణ లేదు. ఇవాళ అత్యున్నతమైన రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా రక్షణ లేకుండా పోయింది మనువాదుల నుండి. అది ఆర్ఎస్ఎస్ అయినా, సంఘపరివార శక్తులైనా, అది ఏ హిందుత్వ సంస్థలైనా ఇవాళ బరితెగించి దాడులు కొనసాగిస్తున్నట్టు పరిస్థితున్నది. అందుకనే ఇవాళ ఎందుకు ఆ దాడి జరగాల్సిన పరిస్థితి వచ్చింది, ఎందుకు దాడి చేస్తా ఉన్నారు? గతంలో అనేక మంది కవులని, కళాకారులని, రచయితల్ని బహిరంగంగా హత్యలు చేశారు. ఇవాళ న్యాయస్థానాల్లో కూడా ధరబడి చెప్పులతోటి దాడులు చేస్తా ఉన్నారు. ఒకప్పుడు భారతదేశంలో స్వతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి గాంధీ పట్ల గాడ్సే నడి బజారులోనే హత్య చేసి చంపినటువంటి పరిస్థితి ఉన్నది. అదే వారసత్వం ఇవాళ భారతదేశంలో కొనసాగుతూ ఉంది. గాడ్సే వారసులు ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి అనివార్యంగానే దాడులు చేయటం, హింసని ప్రేరేపించటం, అదేదంటే అనేక రకాలుగా మనోభావాల మీద దెబ్బతీయటం, ప్రజలందరి మీద దాడి చేయటం, ఆ విధంగా చేసేటువంటి ఒక సంస్కృతి ఆర్ఎస్ఎస్ సంఘ పరివార శక్తులకు ఉన్నది. కాబట్టి దాన్ని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ దేశంలో పెద్ద ఎత్తున మనువాదుల దాడి, సనాతన దాడి, ఇవాళ సనాతన ధర్మం పేరుతోటి పెద్ద ఎత్తున దాడి కొనసాగుతుంది. కాబట్టి దాన్ని వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మన ఈ దేశంలో ఆ బిఆర్ గవాయి పైన జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఇప్పటికే ప్రజాస్వామికవాదులు అందరూ కూడా అన్ని వర్గాల నుంచి తీవ్రంగా వ్యతిరేకత వచ్చింది. తప్పనిసరి పరిస్థితుల్లోనే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి క్షమాపణ చెప్తున్నట్టుగా అదేదో పెదవుల మీద మాట్లాడినది తప్ప ఇవాళ దాడులు చేస్తున్నది వాళ్ళే, చంపుతున్నది వాళ్ళే, ఇవాళ దేశ రాజ్యాంగం మీద దాడి చేస్తున్నది వాళ్ళే, ప్రజాస్వామ్యం మీద దాడి చేస్తున్నది వాళ్ళే, అన్ని వర్గాల ప్రజల మీద దాడి చేసేది వాళ్ళే పైకి క్షమాపణ చెప్పినట్టుగా ఉన్నారు. కానీ దాని ఆర్ఎస్ఎస్ నాయకులు దాని మీద మాట్లాడాలి, దాని మీద ఇతర సంఘాలు మాట్లాడాల్సింది. కాబట్టి ఖచ్చితంగా బిఆర్ గవాయి పైన జరిగినటువంటి దాడి అది కేవలం అది బిఆర్ గవాయి పైన జరిగినటువంటి ఒక వ్యక్తి మీద దాడి కాదు, అది 140 కోట్ల మంది ప్రజల మీద జరిగినటువంటి దాడి, రాజ్యాంగం మీద జరిగినటువంటి దాడి, ప్రజాస్వామ్యం మీద జరిగినటువంటి దాడి, ప్రజాస్వామ్య హక్కుల మీద జరిగినటువంటి దాడిగా మనందరం కూడా దీన్ని భావించాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో ఖచ్చితంగా రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్య హక్కులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు మనందరం కూడా గొంతెత్తాలి, ప్రశ్నించాలి, అందరూ కూడా వ్యక్తిగతంగా దీని మీద మాట్లాడాలని చెప్పేసి కేవీపీఎస్ డివైఎఫ్ఐగా దీని మీద జరుగుతున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశం మీరందరూ పాల్గొన్నందుకు అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా డిహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు అనిల్ కుమార్ గారిని పరిచయం కావాల్సింది కోరుతామని ఇటు మన అదేవిధంగా ఉదయ్ కుమార్ ఏఎస్ఎఫ్ నాయకులు ఉస్మానియా యూనివర్సిటీ, సిఐటియు రాష్ట్ర నాయకులు వంగూరు రాములు గారు, శ్రీకాంత్ గారు కూడా వచ్చారు. వారిని కూడా ఇటువైపుకి ముందుకు రావాల్సిందిగా కోరుతూ ఈ సమావేశంలో సభాధ్యక్షులు ఉన్నటువంటి స్కైలా బాబు గారు దీన్ని కొనసాగించ కోరుతా ఉన్నాను.